హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ ఓపెన్ అంటే మనకి ఫ్రంట్ నార్మల్గా షేప్ బెల్ట్ ఉంది, క్రాస్ కటింగ్ ఉంటుంది కదా ఆ మోడలు. బ్యాక్ వచ్చేసి cut work with potli buttons, తర్వాత వచ్చేసి పఫ్. దీని కటింగ్ అనేది ఇప్పుడు చూపిస్తాను, స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. స్టిచ్చింగ్ ఇంకా బాగుంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ చూపిస్తున్నాను. హ్యాండ్ కోసం సపరేట్గా ఒక పావు మీటర్ తీసుకున్నానండి. బాడీ పార్ట్ కోసం వాళ్ళు 80 సెంటీమీటర్స్ ఇచ్చారు, 80 సరిపోదని చెప్పేసి నేను ఇంకో పావు మీటర్ తీసుకున్నాను. ఎందుకంటే బ్యాక్ మొత్తం క్లోజ్ కదా, మనకి సరిపోదు, పైగా పఫ్ హ్యాండ్ కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. సో ఇప్పుడైతే నేను లైనింగ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కదా కట్ చేసేది, ఖచ్చితంగా మనకి 4 ఫోల్డింగ్స్ అయితే ఉండాలి. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. మనకి బాడీ మెజర్మెంట్ తోటి హ్యాండ్ అయితే తీసుకున్నానండి, 9 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాం కదా, పట్టి ఉంది, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక పావు ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు హైట్ ఎంత వచ్చింది, 9 ఇంచెస్ కదా. 9 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్ని జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, దానికోసం 9 ఇంచెస్ తీసుకున్నాను. తర్వాత పఫ్ కోసం 2 ఇంచెస్ పైకి తీసుకున్నాను. మీరు పఫ్ ఎంత బాగా ఉండాలో అంత హైట్ ఉంటుందండి. వీళ్ళకి నార్మల్ హైట్ కావాలన్నారు కాబట్టి 2 ఇంచెస్ సరిపోతుంది. మీరు కావాలనుకుంటే ఒక 4 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. పఫ్ అనేది బాగా లెగుస్తుంది అనమాట. ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకున్నప్పుడు కొంచెం చూసుకోవాలి ఫోల్డింగ్ వైపుకి కరెక్ట్గా ఉందో లేదో. ఇది అయిపోయింది. ఇప్పుడు మనకి చంక డౌన్ కావాలి కదా, అయితే మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్కి 7, 8, 9 ఇంచెస్ ఉంటే మనకి చంక డౌన్ అనేది మార్కింగ్ వేసుకుంటాం దాన్ని బట్టి. అయితే మనకి 7 ఇంచెస్ వచ్చిందండి. ఇది 7 ఇంచెస్ వచ్చినప్పుడు మనకి చంక డౌన్ అనేది 3 ఇంచులు ఉంటుంది. 8 నెంబర్ మీద వస్తే 3.25, 9 నెంబర్ మీద వస్తే 3.5 అలా ఉంటుంది. అయితే ఇప్పుడైతే నేను 7 నెంబర్ మీద వచ్చింది కదా, 7, 7.1, 7.2 అలా ఏం వచ్చినా కూడా 7 నెంబర్ మీద 3 ఇంచులు చంక డౌన్ తీసేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి 6 కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్, ఇక్కడ వచ్చేసి మనకి 7 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇక్కడ కూడా క్రాస్గా లైన్ వేసుకోండి 2 ఇంచెస్. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచు మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోండి. హ్యాండ్ కర్వ్ ఎలా వస్తుందో అలాగా ఇలా పట్టేసుకుని ఇలా కర్వ్ అనేది నీట్గా తీసుకోవాలి. ఇలాగ కర్వ్ అనేది నీట్గా తీసేసుకోవాలి. అలా రాదు అనుకుంటే ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. మనకి ఆర్మ్ దగ్గర క్రాస్గా లైన్ వేసుకుని ఎంత వచ్చింది, 7 ఇంచులు కదా, 7ని సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ 7 ఇంచులు వచ్చింది, దీనికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఓకేనా? పైకి ఒక హాఫ్ ఇంచు తీసుకుని ఇలాగ ఒక హాఫ్ ఇంచు తీసేసుకుంటే మనకి కర్వ్ అనేది హాఫ్ ఇంచ్ టచ్ చేసుకుంటూ కింద లైన్కి డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే, నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక 2 ఇంచెస్ విడ్త్ తీసుకోండి.
2 ఇంచెస్ విడ్త్, ఇక్కడ కూడా 2 ఇంచెస్ విడ్త్ తీసుకుంటే 2 ఇంచెస్ కన్నా 2 2.25 అయినా ఏదైనా పర్లేదు. అయితే నేను 2 మీద ఒక పావు ఇంచు, 2.25 విడ్త్, 2 హైట్ తీసుకున్నాను. ఇలా కరువు తీసేసుకుని పైన మనకి బ్యాక్ పార్ట్కి మార్కింగ్ వేసుకున్నాం కదా హ్యాండ్ కరువు, దాంట్లోకి టచ్ చేసేయాలి. అంతే, పఫ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసుకోవాలి. అంటే మనకు అక్కడ పఫ్ వస్తుందని తెలియడానికి. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని చంక డౌన్ తీసుకుందాం. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, సగానికి ఫోల్డ్ చేసుకు ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా ఆర్మ్ లూజ్కి, ఆ కింద పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకుని ఇలా డౌన్ తీసేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది హ్యాండ్ కర్వ్ అనేది. ఇలాగ నీట్గా కట్ చేసుకోండి, అంతే అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసేసుకున్నాం కదా, పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, దీన్ని పక్కన పెట్టేసుకుని ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేస్తాను, మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. రెండు సమానంగానే ఉన్నాయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరువు తీసేసేయండి, అంతే. పక్కన పెట్టేద్దాము. ఇక్కడ సపరేట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది నా వైపుకే పెట్టుకున్నాను. బ్యాక్ మనకి పోట్లీ బటన్స్ పెట్టినా కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఎందుకు పెట్టుకున్నానంటే మనకి ఖర్చు అనేది కనిపించదనమాట. మనం కట్ చేసి కుట్టాల్సిన పని ఉండదు. నేను చెప్తాను కటింగ్లో మీకు బాగా క్లియర్గా చూడండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. వీళ్ళు 1 ఇంచ్ అనేది హైట్ పెంచమన్నారండి, అందుకని కొంచెం పెంచాను హైట్ అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ క్లాత్ని కట్ చేసేయండి, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. మన కింద ఒక పావు ఇంచ్ అనేది పట్టీ కోసం, ఇంకొక 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా ఖర్చు, అదే హైట్ పెంచమన్నారు కదా దానికోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి స్ట్రేట్గా పట్టేసుకుని హైట్ చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ కూడా మనం చూసుకోవాలి. మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ కదా, మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనం ఎలాంటి మార్పులు చేయాలో చెప్తాను. హైట్కి ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా ఇలాగా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పట్టేసుకుని ఇలాగా చెస్ట్ లూజ్ కావాలి కదా అందుకుని నార్మల్గా డీప్ నెక్ బ్లౌజ్లకైతే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. కానీ ఇక్కడ వచ్చేసి మనకి boat neck blouse, normal blouse ఇచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని చెస్ట్ చంక కింద నుంచి కొలుచుకోవాలి. కొలుచుకుని సగం ఎంత వస్తుందో చూసుకుని దానికి 5.5 ఇంచులు కలుపుకోవాలి. ఎందుకంటే మనం థ్రెడ్స్ ఏం పెట్టట్లేదు కదా బ్యాక్ సైడ్ అందుకుని. నాకు 14.5 ఇంచులు వచ్చిందండి. ఇలాగ ఎక్కడా కూడా సాగదీయకుండా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుంటే మనకి ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. అంటే మనకి షోల్డర్ మార్కింగ్ అయితే ఈజీగా తెలిసిపోతుంది. చెస్ట్ లూజ్ మార్కింగ్ తెలిసి దాని నుంచి మనం షోల్డర్ మార్కింగ్ కూడా ఈజీగా చూసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని కింద నుంచి ఇంతవరకు చూసుకుంటే 14.5 వచ్చింది చూడండి. 14.5, 14.5 అంటే మనకి 7.25, 7.25కి ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనకి 14.5 వచ్చింది కదా, దాంట్లో సగం 7.25 కదా, 5.5 యాడ్ చేసుకోవాలి. లేదు మాకు వెనకాల థ్రెడ్స్ పెట్టుకోవాలనుకుంటే 5 ఇంచులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 5.5 యాడ్ చేసుకోవాలండి. 5.5 యాడ్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి? 12.75 అంటే పాతొక్క 13, అంటే 13 కింద కూడా తీసుకోవచ్చు, మనకి ప్రాబ్లం లేదు. ఎందుకంటే బోట్ నెక్ కదా, కొంచెం ఇంకా ఫ్రీగానే ఉంటుంది. పైగా పై వరకు మనకి నెక్ క్లోజ్ ఉంది కాబట్టి 13 ఇంచులు తీసుకున్నా పర్లేదు. అయితే దాంట్లో సగం 6 13 వరకు తీసుకుంటున్నాను. 13.75, 7.25 ప్లస్ 5.5 పాతక్కువ 13 వస్తుంది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఎంత వస్తే అంత మార్కింగ్ వేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు మనకి, ఇంకా ఫ్రీగానే ఉంటుంది. ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసుకుని ఎంత వచ్చింది? 6.25 వరకు వచ్చింది. ఇక్కడ 6.25కి మార్కింగ్ వేసేద్దాము. ఇక్కడ ఇలా పెట్టేసుకుని చంక డౌన్ నేను 6 ఇంచులు ఇస్తాను. తర్వాత చెక్ చేస్తాను మనకి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో. కొద్దిగా 2 గీతలు 3 గీతలు ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం లేదండి, ఎందుకంటే బోట్ నెక్ కదా, కొంచెం ఫ్రీగానే ఉంటుంది. ఇలా మార్కింగ్ వేసేసేయండి. కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోండి ఇలాగా, అంతే. ఇక్కడ ఒక ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసేసేయండి. ఎంత వచ్చిందో చూద్దాం, 7 ఇంచులు వచ్చిందో లేదో. నాకు 2 గీతలు తక్కువ 7 ఇంచులు వచ్చింది. అంతే టైట్ అయిపోతుంది చెస్ట్ దగ్గర కాబట్టి మనం 6.25 పెట్టేసుకుందాం చంక డౌను. షోల్డర్ ఎంత వచ్చిందో చంక డౌను అంతే వస్తుంది మోస్ట్లీ, కానీ మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అందరికీ వస్తుందని గ్యారంటీ లేదు. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని మరి మార్కింగ్ వేసుకోవాలి. కొంచెం కిందకి దింపుతున్నాను.
ఇలాగ రౌండ్ తీసేసుకుంటే ఇప్పుడు నాకు తెలిసిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని చెస్ట్ లూజ్ తీసుకుని దాన్ని సగం ఫోల్డ్ చేస్తాం కదా, ఆ చెస్ట్ లూజ్ ప్రకారం మనం ఈజీగా మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనకి హ్యాండ్ కర్వ్ అయితే ఈజీగా వచ్చేసింది ఆర్మ్ కర్వ్ దగ్గర. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ మార్కింగ్. షోల్డర్ మార్కింగ్ ఎలా తెలుసుకుంటారు? మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చిన్న షోల్డర్ ఉంది కదా, అది మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా ఒక పావించ్ ఎక్స్ట్రా. అంటే మనకి ఎంత వచ్చినచ్చు నెక్ విడ్త్ వచ్చేసి మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి 6.25, ఇక్కడేమోని మనకి దగ్గర దగ్గర 3.25 దాకా వచ్చింది. డౌన్ వచ్చేసి నేను 3.5 తీసుకుంటున్నాను. ఓకేనా? అయితే ఇక్కడ ఇంకొకటి చెప్తానండి, ఒక సిస్టర్ అడిగారు, బై మిస్టేక్లో కట్ వర్క్ ఇస్తాం కదా, యాక్చువల్గా నెక్ కట్ చేయకూడదు, కానీ బై మిస్టేక్లో కట్ చేస్తే కట్ వర్క్ వస్తుందా అక్క అని. వస్తుందండి, నేను చెప్తాను. నేను ఇప్పుడు కట్ చేసేస్తాను. కట్ చేసి మీకోసం కుడతాను చూడండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బై మిస్టేక్లో మనం నెక్ కట్ చేసినా కూడా కుట్టేసుకోవచ్చు. ఇలా కర్వ్ అనేది నీట్గా తీయండి. ఇక్కడ ఒకటి 1 1 ఇంచుకి ఒక్కొక్క మార్కింగ్ వేసుకుంటే ఎన్ని పోట్లీ బటన్ వస్తాయో తెలుస్తుంది. నేను కట్ చేయలేదు చూసారా, బ్యాక్ ఓపెన్ సైడ్ కట్ చేయకుండానే నేను కుడతాను పోట్లీ బటన్స్ అనేవి. ఒరిజినల్ క్లాత్కి కుడతాను, కానీ ఒరిజినల్ క్లాత్ కూడా పీలుకుపోదు. ఎందుకు పీలుకుపోదు కూడా మీకు స్టిచ్చింగ్ ఛానల్లో ఈజీగా అర్థమవుతుంది. ఇది అయిపోయింది. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, నీట్గా కట్ చేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. షోల్డర్ ఎక్కువైన ప్రాబ్లమే, తక్కువైన ప్రాబ్లమే. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు ఎంత ఉందో కాజాపట్టి వదిలేసి చూసుకోండి. కాజాపట్టి వదిలేయండి. కాజాపట్టి వదిలేసి నాకు 26 వచ్చిందండి. 26 అంటే చూడండి, 26 4 భాగాలు చేసేయండి, ఎంత వస్తుందో తెలుస్తుంది. ఇక్కడ 6.25, 6.3 అంటే 6.25. దీనికి 1 ఇంచు కప్పితే 7.25. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి 3.5 తీసుకుంటాను, వీళ్ళు హైట్ తక్కువ ఉన్నారు అందుకుని. సో ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ లాగేనండి. క్రాస్ కటింగ్, ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, అంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాజ్టీజ్గానే మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ లాగానే ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి.
హ్యాండ్ కరువు దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా బ్యాక్ పార్ట్ లాగే తీసేసుకోవాలి. ఇక వీపు పార్ట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా కరువు తీసేసుకోండి. అయితే మనం బ్యాక్ పార్ట్ ఎంతైతే తీసుకుంటున్నామో దానికన్నా మనం నెక్ డీప్ అనేది 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ సైడు. అంటే ఇప్పుడు నేను 3.5 తీసుకున్నాను కదా, 4.5 తీసుకోవచ్చు, 5 అయినా తీసుకోవచ్చు. 5 కన్నా 4.5 అయితే ఇంకా బెస్ట్, చిన్న సైజు బ్లౌజే కదా అందుకని. ఇక్కడ వీలర్ సహాయంతో మార్కింగ్ వేయండి ఖచ్చితంగా, నెక్ దగ్గర, ఆర్మ్ రౌండ్ దగ్గర. అలా చేయటం వల్ల మనకి ఏంటంటే బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత మార్కింగ్ అనేది ఈజీగా కనిపిస్తుంది, లోత్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా నెక్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసేయండి. మన వీలర్తో సహాయంతో తీసుకున్నాం కదా, నేను 4.5కి మార్కింగ్ వేస్తున్నాను. అంటే బ్యాక్ పార్ట్ 3.5 కదా, ఫ్రంట్ పార్ట్ 4.5 తీసుకుంటున్నాను. కరువు స్కేల్ తోటి రౌండ్గా తీసేస్తున్నా ఇలాగా, ఇలా కరువు. ఇక్కడ కూడా అంతే, మనం వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇది మనకు వచ్చేసి ఫ్రంట్ కూడా కొంచెం పైకే ఉంటుంది కదా నెక్, ముడతలు రాకుండా ఉండటానికి ఎక్కడైతే ఎల్ షేప్ వచ్చిందో మన వైపుకి ముప్పావించు లోతు అనేది అదే ముప్పావించు మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకోవాలి. ఇక లోతు అనేది 1 ఇంచు తీసుకోవాలండి, హాఫ్ ఇంచు తీసుకోకూడదు, లేకపోతే ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్ వస్తుంది అనమాట చెస్ట్ దగ్గర. సో ఇలా కరువు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి, షేప్ బెల్ట్ మనకి front part with shape belt అండి, అందుకుని ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంటుంది, హైట్ కూడా తక్కువే ఉంటుంది, 11 ఇంచులు. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు మనం ఖర్చు లేకుండా 11 ఇంచులండి. పైన మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ షోల్డర్ కుట్టు వదిలేసుకుని 11 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. బాగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. అయితే మనకి బోట్ నెక్ కదా, కాబట్టి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ మన డీప్ నెక్ నుంచి తీసుకోకూడదు. ఈ లైన్ వేసిన దగ్గర నుంచి 1.5 ఇంచు హైట్ తీసుకోవాలి, ఎందుకంటే నెక్ పైకి వెళ్ళింది కాబట్టి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ పెరుగుతుంది. ఇక్కడ నుంచి మనకి షేప్ రావడానికి 2.25 మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి దగ్గర గీత నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మీరు ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఓకేనా? ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచి నెక్ దగ్గర 1 ఇంచ్ ఉంచుకుని ఎంత వచ్చిందో చూడండి. నాకు 5 ఇంచులు వచ్చింది, 5లో సగం 2.5, పొడుగు వచ్చేసి 2.25 తీసుకున్నాను. డాట్ పొడుగు వచ్చేసి తర్వాత వచ్చేసి మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సేమ్ యాజ్ టీజ్గానే ఇక్కడ చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది కాబట్టి మనకి ఏంటంటే హైట్ అనేది షేప్ బెల్ట్ హైట్ అనేది ఎక్కువ వస్తుంది ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ ఉన్నప్పుడు. సో అయిపోయిందండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుని కింద భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత షేప్ వస్తుందో చూసుకోవాలి. నాకైతే చూసారా మూడు ఇంచులు వచ్చింది పైన ఖర్చులు పోగా. 3 ఇంచులు అంటే మనకి సైడ్ జాయింట్ వైపుకు 3 ఇంచులు వచ్చేటట్టు చూసుకోవాలి. కూర ఉన్నది కట్ చేసేసేయండి ఇలాగా. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి 3 ఇంచులు, ఉక్సుపట్టి కాజాపట్టి వైపు ఒకసారి చెక్ చేయండి ఎంత వచ్చింది ఏంటనేది. దీని సైడ్ కూడా ఒక గీత తక్కువ 3 ఇంచులు వచ్చింది. ఇక్కడ 2.5 కన్నా ఒక గీత ఎక్కువ. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్సుపట్టి వైపుకి ఏ షేప్ వస్తుందో అక్కడ ఒక చిన్న టక్కు పెట్టేసుకోండి. ఎందుకంటే సైడ్ జాయింట్ వైపు కూడా కొంచెం ఎక్కువే ఉంది కదా, రెండు సమానంగా ఉంటున్నాయి కాబట్టి మనకు తెలియాలి ఉక్సుపట్టి ఏది వస్తుంది అనేది. ఒక టక్కు పెట్టేసుకుంటే ఈజీగా అర్థమైపోతుంది. సో మీ దగ్గర ఇంకొక కొంచెం క్లాత్ ఉంటే డబల్ లేయర్ కట్ చేసుకోండి. ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ డబల్ లేయర్ అయితే ఉండాలి. డబల్ లేయర్ ఉంటేనే మనకి షేప్ అనేది నిలబడుతుంది. అయిపోయిందండి. ఇంకొక లేయర్ ఉంటే కట్ చేసేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని మనం మొత్తం కూడా బ్లౌజ్ అంతా కట్ చేసుకోవాలి. చూసుకోవాలి ఉల్టా సీదా ఏమొచ్చిందో చూసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ పోట్లీ బటన్స్ పెట్టాలి కాబట్టి ఓపెనింగ్ ఉన్న చోట బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి. కట్ చేసుకోకపోయినా మనం ఎలాగో కట్ చేయాలి ఖచ్చితంగా, పోట్లీ బటన్స్ స్టిచ్ చేయాలి కదా. అయితే మీకు డౌట్ రావచ్చు, పీలుకుపోతుంది కదా అక్క క్లాత్ అనేది, ఒరిజినల్ క్లాత్ అనేది మనకి లైనింగ్ క్లాత్ జాయిన్ చేయట్లేదు కదా అని. నేను కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, దాంట్లో చెప్తాను ఒక చిన్న టిప్పు. ఇప్పుడైతే మన బ్యాక్ పార్ట్ ఎక్కడైతే మనకి 2 లేయర్స్ ఓపెన్ ఉన్నాయో అక్కడ ఫోల్డింగ్ వైపు కాకుండా ఓపెనింగ్ వైపుకి మనం కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ ఎడ్ చేసుకున్నా పర్లేదు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి యూజ్ఫుల్ వీడియోస్ ఇవి. పైగా చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ కూడా. ఇలాగా తర్వాత వచ్చేసి క్రాస్గా పెట్టేసేయండి. ఇక్కడ షేప్ బెల్ట్ ఇక్కడ అంతే. ఇది కొంచెం పెద్ద పీస్ కాబట్టి మనకి క్లాత్ ఎక్కువ మిగులుతుంది. కట్ చేసేద్దాం. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలా కట్ చేసేయాలి. ఇక్కడ కూడా అంతే. ఇది మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.